పాస్కా 4వ ఆదివారం, మంచి కాపరి ఆదివారం. సువార్తీకుడైన యోహాను యేసుక్రీస్తు ప్రభువుని మంచి కాపరిగా మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. దేవునికి మనకు మధ్య గల సంబంధం గొర్రెల కాపరికి గొర్రెలకు మధ్య ఉన్న సంబంధాన్ని పోలి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువు మన మంచి కాపరి, మనము ఆయన ప్రియమైన గొర్రె పిల్లలము. సువార్తను అనుసరించి యేసుక్రీస్తు ప్రభువు మంచి కాపరి అని చెప్పడానికి మనము 3 కారణాలను గుర్తించగలము. 1, మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువు గొర్రెలను సంపూర్ణముగా ప్రేమించును. కనుక గొర్రెలకు ఎల్లప్పుడూ సమీపమున అనగా దగ్గరగా ఉంటూ ఉన్నాడు. గొర్రెలకు దగ్గరగా ఉండడం వలన ప్రభువు గొర్రెలకు కావలసిన ఆహారమును నీరును అందిస్తూ అలాగే గొర్రెలను తోడేళ్ల నుండి సంరక్షిస్తూ ఉన్నాడు. తాను గొర్రెలకు చెందిన వాడనని, గొర్రెలు తనకు చెందినవని ప్రభువు దగ్గరగా ఉండుట ద్వారా ఈ సత్యాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. మనము యేసుక్రీస్తు ప్రభువుకి చెందిన ప్రియమైన గొర్రె పిల్లలము. ఆయన మనకు సమీపముగా ఉంటూ మనకు కావలసిన జీవాహారాన్ని, జీవజలమును అందిస్తూ మనలను అపవాది నుండి సురక్షితముగా కాచి కాపాడుతూ ఉన్నాడు. మనము ఎల్లప్పుడూ ఆయనకు చెందిన వారముగా జీవించాలి. ఆయనకు దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరి అని చెప్పడానికి గల రెండవ కారణము, ఆయన తన గొర్రెల కొరకు తన ప్రాణమును దారపోయెను. ఆయన గొర్రె పిల్లలమైన మనలను కాపాడు నిమిత్తము తన రక్తాన్ని, ప్రాణాన్ని మన కోసం దారపోసెను. మన మీద ఆయనకున్న అపారమైన ప్రేమను మనలను పాపమును నుండి, కీడుల నుండి రక్షించును. మనకు జీవాన్ని ఇవ్వడానికి, నిత్య జీవానికి మనలను కాపాడడానికి ఆయన తన ప్రాణము సహితము దారపోసెను. మన మీద తనకున్న అపారమైన ప్రేమను తాను చేసిన త్యాగములో మనకు వెల్లడి చేసెను. ఆయన ప్రేమను, కృపను మనం వ్యర్థము చేయకూడదు. మనల్ని కాపాడడానికి ఆయన చేసిన త్యాగాన్ని మనము మరువక ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకునవలెను. యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరి అని చెప్పడానికి గల మూడవ కారణము, ఆయన తప్పిపోయిన గొర్రెలను వెదకి మరలా మందలో చేర్చును. ప్రభువు గొర్రె పిల్లలమైన మనము చాలాసార్లు ప్రభువుకు దూరముగా వెళ్ళి ఈ లోకమును, ఈ లోకములో ఉన్న వస్తువులను, మనుషులను, ఆశలను వెదుకుతూ మనము తప్పిపోయి ఉన్నాము. ప్రభువుకి దూరముగా వెళ్ళిపోతున్నాము.
ఆయన మనలను వెతుకుతూ ఉన్నాడు. ఆయన తప్పకుండా మనల్ని కనుగొని మరలా మనలను మందలో చేర్చును. మనలో ఏ ఒక్కరము తప్పిపోవడానికి కానీ, నాశనం అవడానికి కానీ మన మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువు ఇష్టపడడు. అందుకొరకే ఆయన మనలను వెదకి కనుగొని తన భుజములపైన వేసుకుని తిరిగి మందలోనికి చేర్చును. మనము కూడా ప్రభువును వెతకడానికి ప్రయత్నించాలి, కనుగొనాలి, తిరిగి ఆయన మందలో చేరాలి. ఈ విధముగా మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువు మన మీద తనకున్న అపారమైన ప్రేమను మనకి దగ్గరగా ఉంటూ మనల్ని సురక్షితముగా కాచి కాపాడుతూ, ఒకవేళ మనల్ని తప్పిపోతే మనల్ని వెతికి పట్టుకుని తిరిగి మందలో చేర్చును. ఆయన ఉన్న చోటే మనము కూడా ఎల్లప్పుడూ ఉందుము. యేసుక్రీస్తు ప్రభువు నిజమైన గొర్రెల కాపరి, మన మార్గచూపరి, జీవాధిపతి, మన రక్షకుడు. ఆయనను విశ్వసించి అనుసరించి రక్షింపబడాలి.